శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి. నేను శివమే, నువ్వు శివమే, అతడు శివమే, ఆమె శివమే. నేను శివమే, నువ్వు శివమే, అతడు శివమే, ఆమె శివమే. అంతా శివమని అనుకోవోయ్, అంతా శివమని అనుకోవోయ్. నేను శివమే, నువ్వు శివమే, అతడు శివమే, ఆమె శివమే. అంతా శివమని అనుకోవోయ్, అంతా శివమని అనుకోవోయ్. శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. తల్లి శివమే, మళ్ళీ శివమే, ఇల్లు శివమే, ముల్లు శివమే. తల్లి శివమే, మళ్ళీ శివమే, ఇల్లు శివమే, ముల్లు శివమే. అంతా శివమని అనుకోబోయ్, అంతా శివమని అనుకోబోయ్. తల్లి శివమే, మళ్ళీ శివమే, ఇల్లు శివమే, ముల్లు శివమే. అంతా శివమని అనుకోబోయ్, అంతా శివమని అనుకోబోయ్. శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. నీరు శివమే, ఊరు శివమే, ఏరు శివమే, పోరు శివమే. నీరు శివమే, ఊరు శివమే, ఏరు శివమే, పోరు శివమే. అంతా శివమని అనుకోబోయ్, అంతా శివమని అనుకోబోయ్. శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. శివోహమనబోయ్ శివోహమనబోయ్ శివోహమంటే చాలు. శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి, శివ శివ అంటూ బ్రతకాలి.